హాయ్ అండి, నమస్తే. Welcome to మన hindu devalayalu. ఓం హం హనుమతే నమః. ఇవాల్టి మన hindu దేవాలయాల ఛానల్లో అనంతపూర్లో గల కోర్ట్ రోడ్లో ఉన్న వరదాంజనేయ స్వామివారి ఆలయాన్ని చూపించబోతున్నాను. యాక్చువల్లీ నేను ఈ temple ముందరే వెళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను. ఎప్పుడు ఏదో ఒక అర్జెన్సీలో ఉండి temple లోపలికి అయితే ఎప్పుడు వెళ్ళలేదు, కుదరలేదు నాకు. తర్వాత వద్దాంలే అనేసి బయట నుండే స్వామివారిని మొక్కొని వెళ్ళేదాన్ని. చాలా బాధ వేసేది, ఎందుకబ్బా ఇలా జరుగుతూ ఉంది అనేసి. అయితే ఒకరోజు స్వామివారు అయితే కల్లోకి వచ్చారు. ఈ ఆలయంలో మామూలుగా మూర్తి అయితే చాలా చిన్నగా ఉంటుంది, కానీ నాకు కళ్ళకు వచ్చిన మూర్తి అయితే నూట ఎనిమిది అడుగుల ఎత్తులో ఉన్నారు. చాలా పెద్ద విగ్రహం రూపంలో నా కళ్ళకైతే వచ్చారు. నేనైతే ఆ రోజంతా ఫుల్ హ్యాపీగా ఉన్నాను. అన్నట్టు ఈ ఆలయానికి వెళ్ళిన తర్వాత టూ డేస్లో నేను ఈయన దగ్గర అనుకున్న కోరిక అయితే నెరవేరింది. మీరు video లాస్ట్ వరకు చూస్తే నేనేం కోరిక అనుకున్నాను, ఏం నెరవేరిందో మీకు తెలియజేస్తానన్నమాట. అయితే నేను వెళ్ళిన రోజు సాటర్డే ఎయిట్ ఓ క్లాక్ అయితే వెళ్ళాము. హెవీగా రష్ ఉన్నారు ఆ రోజు. సో హెవీగా రష్ ఉండడంతో కాసేపు ఆగి వెళ్దాము అనేసి ఎయిట్ ఫార్టీకి అలా వెళ్ళామన్నమాట. అప్పుడు కొంచెం రష్ అయితే తగ్గినారు. మేము ఎయిట్ ఫార్టీకి వెళ్ళాం. మామూలుగా temple క్లోజింగ్ టైం కదా, నార్మల్గా temples ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీకి అంతా క్లోజ్ చేస్తారు. కానీ ఆ రోజు సాటర్డే అవ్వడంతో eight forty nine thirty ten వరకు అట్లా ఉంటుందేమో తెలీదు. సో ఎయిట్ ఫార్టీ అయినా జనాలు అలాగే ఉన్నారు. మేము వెళ్ళిన ఒక ట్వంటీ మినిట్స్లోనే చాలామంది ఆకు పూజలు కట్టిస్తున్నారు, వడమాలలు వేస్తూ ఉన్నారు. నేను అనుకున్నా నిజంగా ఈయన ఎంత సత్యం కాకపోతే ఇంతమంది ఆకు పూజలు కట్టిస్తున్నారు, ఇంతమంది వడమాలలు వేస్తున్నారు అనుకున్నా. అంటే నార్మల్గా ఈవినింగ్ వెళ్ళినా మార్నింగ్ వెళ్ళినా అన్ని వడమాలలు అన్ని ఆకు పూజలు కట్టిస్తున్నారు అంటే ఏమోలే అనుకోవచ్చు. కానీ ఎయిట్ థర్టీ పైన అయినా కూడా నైట్ అంత కట్టిస్తున్నారు అంటే ఈయన ఎంత సత్యం అయి ఉంటారు అన్న ఉద్దేశంతో చాలా రోజుల నుంచి ఒక ఒక కోరిక అయితే మిగిలిపోయింది అనమాట. నేను అసలు ఈ మధ్య అయితే దేవుళ్ళ మీద కొంచెం ఒకలాంటి బాధ, నమ్మకం లేకోకుండా, అంటే దేవుళ్ళు అంటే ఇష్టమే కానీ ఏముందిలే నాన్న ఏమనుకున్నా మీరేం చేయట్లేదు కదా అన్న ఒక నిస్సహాయతతో ఉండిపోయేదాన్ని. సో ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా కోరుకుందామా వద్దా అన్న ఉద్దేశంతోనే వెళ్ళాను. అయితే చూద్దాము, నా బాధను చెప్పుకుందాము, కనీసం ఇక్కడున్న స్వామివారన్నా నెరవేరుస్తారేమో అన్న ఉద్దేశంతో అయితే నేను చెప్పుకున్నాను. అన్నట్టు నా కోరిక ఏం చెప్పుకున్నాను అనేది ఇప్పుడు చెప్తాను. మాకు బెంగళూరులో హౌస్ అస్సలు దొరకట్లేదు, ఉంటే హెవీగా రెంట్ ఉంటుంది.
అంటే వన్ బిహెచ్కేకే టూ మచ్ కాస్ట్ చెప్తున్నారు. అండ్ ఇండ్లు కూడా పెద్దగా చూడ్డానికి అంతగా బాగుండట్లేదు. సో చాలా బాధేసింది, ఎందుకయ్యా ఇలా చేస్తున్నావు. మా ఆయనేమో అక్కడే జాబ్ చేస్తున్నారు. టూ ఇయర్స్ బ్యాక్ ఒక కారణంతో అయితే మేము ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ లాక్ అయిపోయాము. ఆయనేమో అక్కడే జాబ్ చేస్తున్నారు. దేవుడి దయ వల్ల జాబ్ అయితే వదిలేయలేదు. సో ఆయన అక్కడ ఉన్నారు, నేనైతే ఇక్కడ, నేను పాప ఇక్కడ ఉన్నామన్నమాట. నేనేమో ఇక్కడ, ఆయనేమో అక్కడ. నాకు నచ్చట్లేదు. సో ఇండ్లు దొరికేలాగా చేయి స్వామి అనేసి అన్నాను. To be frank one and half month నుండి ఆయన వెతుకుతున్నారు. ఎక్కడ వెళ్ళినా ఇండ్లు కొంచెం బాగుంది అనిపిస్తే టూ మచ్ కాస్ట్, అంటే ఎయిటీన్ థౌజండ్ చెప్తున్నారు, ఫిఫ్టీన్ థౌజండ్ ఎయిటీన్ థౌజండ్ చెప్తున్నారు వన్ బిహెచ్కేకి. ఒకవేళ ఓకే యావరేజ్గా ఉంది ఇండ్లు అంటే అది వాస్తుపరంగా అస్సలు లేదు. మనము ఇండ్లు చిన్నగా ఉన్నా పోయినా పర్లేదు, కానీ వాస్తు లేకోకుండా ఉన్న ఇంటికి వెళ్తే ఆరోగ్యపరమైన, అలాగే ఇంట్లో సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. సో అందుకోసం చాలా భయం వేసింది. నేను ఇక్కడికి వెళ్ళి శనివారం ఈయన దగ్గర నేను నా కోరికనైతే విన్నవించుకున్నాను. మీరు నమ్ముతారా, ట్యూస్డేకంతా మాకు ఇండ్లు దొరికింది. అంటే ఆయన వచ్చ మా ఆయన వచ్చారనమాట. వచ్చినప్పుడు ఆయన, నేను, పాప వెళ్ళి ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని స్వామివారిని మొక్కుకొని ఇంటికి వచ్చాము. ఆయన మండే మార్నింగ్ అయితే ఊరికి వెళ్ళారు. ఆ రోజు వెళ్ళిన వెంటనే ఆఫీస్కి డైరెక్ట్గా వెళ్ళిపోయినారు. సో ఆ రోజు చూడలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి చూశారు, మూడిండ్లు చూశారు. ఆ మూడిండ్లలో రెండిండ్లు ఓకే పర్లేదు బాగానే ఉన్నాయి అనిపించింది. అండ్ ఇంకొకటి అయితే నాకు బాగా నచ్చింది అనమాట. సో ఓకే చేసేసాం.
సో ఇలా నెరవేరేసరికి నాకైతే చాలా హ్యాపీగా అండ్ ఇంకొకసారి నా నమ్మకం ఒమ్ము కాలేదు అన్న ఒక ధైర్యం కూడా కలిగాయి. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మీరు కూడా స్వామివారిని తప్పక దర్శించుకోండి. మనస్ఫూర్తిగా స్వామిని నమ్మండి. Thank you for watching.
పాల జలనిధి వలె మృత్తిక శ్రీరమణునికి మొత్త.